రాజ్యసభ స్థానాన్ని ఇస్తానంది కాబట్టి వెళ్ళినట్టు.
అప్పుడు ఇంకా అగ్రెసివ్ అవుతారా?
అప్పుడు వెళ్ళ వెళ్ళొచ్చు.
ఇంకా ఇంకా డైరెక్ట్ అటాక్ ఇప్పటికే.
అప్పుడు అప్పుడు పర్సనల్గా అటాక్ అనే కాన్సెప్ట్ అనుకోవడం అనవసరం.
హుహు.
అది రాజకీయ కోణంలోనే చూసుకోవచ్చు. ఆవిడ రాజకీయ ఎజెండా ట్రై చేసింది, అన్న ఇవ్వలేదు కాబట్టి అటు వెళ్ళింది అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా అక్కడ ఇవ్వలేదు అనుకోండి, ఆవిడ పర్సనల్ ఎజెండాతోనే ఆపోజిషన్ కోసం వచ్చింది అని అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకని అప్పుడు ఆస్తుల వాటానో లేకపోతే ఇంకేదో డిమాండ్ చేస్తుంది అన్నని, దానికోసం బ్లాక్మెయిల్ చేయడం కోసం ఈ పదవి తీసుకుంది అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవాళ దాకా ఆవిడ మాట్లాడుతున్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పొలిటికల్ ఉంటుంది.
హ్మ్.
ఏదో అది కూడా రిపీటెడ్ వర్డ్, పోలవరం, బీజేపీతో ఉన్నావు, అవన్నీ రోజువారీ మాట్లాడేది.
అవును. హ్మ్. హ్మ్. కొత్తగా ఏం లేవు. అవును. హ్మ్.
కానీ రోజుకు ఒక కొత్త పాయింట్ తన వ్యక్తిగతాన్ని తీస్తుంది.
అవును. హ్మ్.
ఓ రోజు సోనియా గాంధీ దగ్గరికి మన ఆయన నన్ను అటు వెళ్ళారు, లేకపోతే ఓ రోజేమో సోనియా గాంధీ చెప్పింది నేను నమ్మేశాను.
హ్మ్. హ్మ్. అవును. ఆ పాయింట్ కూడా. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈవిడే ఇన్ని సంవత్సరాల నుంచి సోనియా గాంధీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ మా కుటుంబానికి ద్రోహం చేసింది అన్నది. మన సోనియాని రాహుల్ గాంధీని కలవగానే వాళ్ళు అవేవే మాకేం సంబంధం లేదమ్మా అనగానే ఈవిడ నమ్మేసేసింది.
హ్మ్. హ్మ్.
అంటే అది వినదగ్గదిగా ఉంటుందా?
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అబద్ధమా? అసలు ఓదార్పు యాత్ర వద్దని గాని, ఆహ్, అసలు వీళ్ళెళ్లి కలవడం గాని, అదంతా జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా! అదంతా కాదు అనా ఇప్పుడు ఈవిడ చెప్పే ప్రయత్నం?
అంటే ఆవిడ చెప్పేదే, ఆవిడ ఏమైపోయిందంటే ఒక స డీప్ సర్కమ్స్టెన్స్లోకి వెళ్ళిపోయాక, విపరీతమైన ద్వేషం పెంచుకున్నాక పెడసరంగా చెప్పడం అలవాటైంది ప్రతిదానికి.
హ్మ్. హ్మ్. అది కూడా అన్నారు కదా! భా భారతీ గారిని చెప్పమని, భారతిని చెప్పమనండి అది నిజమో కాదో ఆవిడ చెప్తా.
అదిగో అది ఓదార్పు యాత్ర గురించి కలిశారని చెప్పట్లేదు కదా, కలవడానికి వెళ్ళారు కదా, అలా మాట్లాడమని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కలవడానికి వెళ్ళింది ఓదార్పు యాత్ర గురించి వీళ్ళ ముగ్గురు ఎవరు, షర్మిల, విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. విజయమ్మ ఆ! హ్మ్. హ్మ్.
అది ఎవడికి తెలియదు అనుకుంటే ఎట్లాగా?
హ్మ్.
ఇప్పుడు అన్ని పత్రికలు సాక్ష్యం, అన్ని టీవీ ఛానళ్ళు సాక్ష్యం, రోసయ్య సాక్ష్యం, కిరణ్ కుమార్ రెడ్డి సాక్ష్యం కదా.
అవును.
ఓదార్పు యాత్ర గురించి మనందరం ఫీల్డ్లోనే ఉన్నాం.
హ్మ్.
నేను పక్కాగా ఆ రోజున మానిటరింగ్ చేస్తూనే ఉన్నా.
అవును.
ఈవెన్ అప్పుడు రోసయ్య బీట్ చూసిన రిపోర్టర్ నేను, ముఖ్యమంత్రితో డైరెక్ట్గా బీట్ చూసిన వాడిని.
అవును. అవును. హ్మ్.
ప్లస్ అప్పుడు జరిగినటువంటి యాక్టివిటీ మీద పూర్తి కమాండ్ ఉంది మనకి.
హ్మ్.
ఆ రోజున ఓదార్పు యాత్రని నువ్వు ఆపేసి జిల్లాకు ఒక చోట పెట్టుకో, ఆ జిల్లా ఎక్కడైతే నువ్వు పెడతావో అక్కడికే ఆ బాధితులందరినీ తీసుకురా, వాళ్ళకి డబ్బులు నువ్వెంత ఇస్తావు ఇయ్యి, పార్టీ తరపున అదే ప్రభుత్వం తరపున మేము రెండు లక్షలు ఇస్తాం అని చెప్పి రోసీ చేత చెప్పించింది ఆవిడ ఓపెన్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.